నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. శ్రీ మల్లికార్జున స్వామిగా, కండలేశ్వరునిగా దే పూజలు అందుకుంటున్న దేవస్థానం ఓదెల మల్లిఖార్జున స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం కాకతీయులు లేదా కాకతీయుల అనంతర కాలంలో నిర్మించినట్టు తెలుస్తూ ఉంది. ఈ దేవాలయంలో దక్షిణ దిశలో శ్రీ భ్రమరాంబ అమ్మవారిని, ఉత్తర దిశలో వీరభద్రస్వామిని, క్షేత్రపాలకునిగా శ్రీ భైరవ స్వామిని ప్రతిష్ఠించారు. ఈశాన్య దిశలో శ్రీ కండేశ్వర స్వామిని మరియు మేడలాదేవి కేతమ్మ విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఇక్కడి స్థల పురాణం పరిశీలించినట్టయితే చింతకుంట ఓదలనే రైతు పొలంలో దొరికిన శివలింగం ఆధారంగా ఈ దేవస్థానం ఏర్పాటు చేసినట్టు తెలుస్తూ ఉంది. ఆనాటి నుంచి ఓదెల మల్లికార్జున స్వామిగా ఈ దేవాలయం పేరు పొందింది మరియు ఈ గ్రామం పేరు కూడా ఓదెలగా ప్రసిద్ధిగాంచింది. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.